నమస్తే, welcome to S P News. T C కోసం యూనివర్సిటీలో పీజీ విద్యార్థి అర్ధనగ్న ప్రదర్శన. తిరుపతి ఎస్వీ యూనివర్సిటీలో పీజీ పూర్తి చేసి బీఈడీ చదవడం కోసం టీసీ కోసం అప్లై చేసిన వినోద్, కానీ ఫీజు బకాయిలున్నందున టీసీ ఇవ్వడం కుదరదని తేల్చి చెప్పేసిన యూనివర్సిటీ అధికారులు. ఆర్ట్స్ కాలేజీ ప్రిన్సిపల్ ఆఫీస్ వద్ద టీసీ కోసం అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ నిరసన తెలిపిన వినోద్.
ఆలోచించాల్సిన విషయం మిత్రులారా, చాలా దారుణమైన పరిస్థితి యూనివర్సిటీ ఉంది. ఫీజు కడితే నా టీసీ ఊరు. ఈ రోజు నన్ను చాలా వేధిస్తున్నారు. నాకు పంతొమ్మిదో తేదీ నా సీట్ అలాట్మెంట్ ఉంది. నేను పంతొమ్మిది పంతొమ్మిదో తారీఖు టీసీ ఇచ్చి ఇస్తే కూడా అక్కడ నాకు సీటు ఓకే కాదు. కానీ టీసీ తీసుకోవాలంటే ఫీజు కట్టాలనేసి రెండు చలనాలు రాసిచ్చారు. ఇవి ఎక్కడ నుండి అధికారులాగా మా అమ్మ నాన్న వాళ్ళు ఎంప్లాయీస్ కాదు, ప్రొఫెసర్స్ కాదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ కాదు, రోజువారీ కూలీలు. ఎక్కడి నుంచి తెచ్చారు వాళ్ళు? ఈ రోజు నన్ను ఇలా వేధిస్తున్నారు ఫీజులు కట్టమనేసి. ఆ రోజు కాలేజ్ జాయిన్ అయ్యేటప్పుడు ఏ ఒక్క అధికారి కూడా, ఏ ఒక్క ప్రిన్సిపల్ కూడా నువ్వు జాయిన్ అయితే చాలు నాన్న, నీ ఫీజు మొత్తం ప్రభుత్వం భరిస్తా అన్నారు. ఈ రోజు ప్రభుత్వం అంటే ఎవరు? ఇక్కడ వైస్ ప్రిన్సిపల్ కానీ అధికారులు కానీ మాకు సంబంధం లేదు, మాకు సంబంధం లేదు అంటారు. వీళ్ళు అధికారులు కాదా? వీళ్ళకి ఆ బాధ్యత లేదా? ఎవరు కడతారు నా ఫీజు? వీళ్ళలాగేమన్నా మా అమ్మ నాన్న ఎంప్లాయీసా? రోజువారీ కూలీలు. ఒక కూలీ ఒప్పుడు కూలీ చేస్తే కూడా మా కుటుంబం కొనసాగదు.